Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కంభం మండలం ఔరంగాబాద్ గ్రామంలో శ్రీ పట్టాభి సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. బత్తుల శ్రీనివాసరావు యాదవ్ గారండి, నవులూరు గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా అండి. వీరి జత చిరునామా. ఈరోజు ఈ ఔరంగాబాద్ గ్రామానికి ఆరుపళ్ళ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. మరి ఈరోజు ఈ ఆరుపళ్ళ విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద కామెంట్ చేయండి. ఔరంగాబాద్ ఆరుపళ్ళ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. గిత్తల ఓనర్ పేరండి భక్తుల శ్రీనివాసరావు యాదవ్ గారండి. నవులూరు గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా అండి.